ఏళ్లకేళ్లు కష్టపడి ఫిజిక్ మెయింటెయిన్ చేసి ఫిట్‌నెస్ కోసం స్ట్రగుల్ చేసి రాత్రనక పగలనక కష్టపడినప్పుడు మినిమం రెస్పెక్ట్ కోరుకోవడంలో తప్పేముంది? దక్కాల్సిన గౌరవం దక్కకపోగా ఫ్లాప్ టాక్ పలకరిస్తే ఆ పెయిన్ ఎవరికి చెప్పుకోవాలి? దీనికి సంబంధించి ఓపెన్ టాక్కి అవకాశం లేనప్పుడే ఫ్యూచర్ ప్రాజెక్టుల విషయంలో ప్లానింగ్ చేంజ్ అవుతుందంటున్నారు సూర్యని దగ్గరగా చూసిన వారు.
కంగువ సినిమా కోసం డే అండ్ నైట్ కష్టపడ్డారు నడిపిన్ నాయగన్ సూర్య. అడవుల్లో రకరకాల మేకప్పులతో ఫిజికల్గా చాలా స్ట్రెయిన్ అయ్యారు. అయితే తీరా రిజల్ట్ నిరాశపరిచింది. చేసిన కష్టానికి ఫలితం రాకపోగా విమర్శలు వెల్లువెత్తాయి. ఇలాంటి ప్రయోగాలతో పోలిస్తే రొటీన్ కమర్షియల్ సినిమాలు చేసినప్పుడు డబ్బులకు డబ్బులు, హిట్కి హిట్టు వస్తాయనే మైండ్ సెట్కి సూర్య వచ్చేశారు అన్నది కోలీవుడ్ టాక్. ఇంకొన్నాళ్ల పాటు ఎక్స్పెరిమెంట్స్కి దూరంగా ఉండాలనుకుంటున్నారట నడిపిన్ నాయగన్. ఆల్రెడీ ఆయన షూటింగ్ కంప్లీట్ చేసిన Suriya forty four full commercial cinema. Suriya forty five కూడా అలాంటిదే. ఆ తర్వాత చేయబోయే రోలెక్స్ కూడా మాస్ ఆడియన్స్ని టార్గెట్ చేసేదే. సో ఇంకొన్నాళ్ల పాటైనా నో ఎక్స్పెరిమెంట్స్ అనే మాట ఆయన లైనప్ను చూస్తూనే అర్థమైపోతుందంటున్నారు క్రిటిక్స్.